Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో డిఫరెంట్ అండ్ టేస్టీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది ఫ్రూట్ కేక్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రూట్ కేక్ అన్నానండి, ఫ్రూట్ జెల్లీ అన్నానండి, మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలుచుకోవచ్చు. బర్త్డేస్కి నార్మల్ కేక్కి బదులు ఈ ఫ్రూట్ కేక్ అయితే కట్ చేయండి. పిల్లలు డిఫరెంట్గా ఫీల్ అవుతారు, చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ హెల్తీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఈ super tasty fruit cake or fruit jelly చేయడానికి నేను తీసుకున్న ఫ్రూట్స్ అండి grapes, pomegranate, dragon fruit, orange and strawberry. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. అంటే సుమారు అర లీటర్కి కొంచెం ఎక్కువ బాయిల్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చైనా గ్రాస్. దీనివల్ల మనకి ఫ్రూట్ అనేది జెల్లీలా అవుతుంది, కేక్ లాగా. ఇప్పుడు ఈ వాటర్లో ఒక్క drop vanilla essence, four teaspoons sugar వేసుకొని వాటర్ మరిగించుకోవాలండి. ఇది వచ్చేసి కేక్ మౌల్డ్. దీంట్లోనే నేను కేక్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఫ్రూట్స్ దీంట్లో ఫస్ట్ అరేంజ్ చేసుకుందామండి. యాక్చువల్లీ మనం ఇలా అరేంజ్ చేసిన షేప్లోనే ఉండదు. హాట్ వాటర్ వేస్తాం కదా, సిరప్, షుగర్ సిరప్, అది వేయగానే ఆ ఫ్రూట్స్ అనేవి వాటి పొజిషన్ చేంజ్ అయిపోతాయి. చూడండి, ఇప్పుడు వాటర్ మనకి బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లో చైనా గ్రాస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఆ చైనా గ్రాస్ అనేది మంచిగా ఉడికిపోవాలి. సో అది ఉడికేలోపు మనం మళ్ళీ ఇవి అరేంజ్ చేసుకుందాం. ఫ్రూట్స్ ఇలా అరేంజ్ చేసుకోకపోయినా పర్వాలా, డైరెక్ట్గా మీరు ఆ షుగర్ సిరప్ ఈ మౌల్డ్లో వేసుకొని ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. కానీ ఏదో చిన్న హోప్ అలా సెట్ అయితే బాగుంటుంది అని చెప్పి అందుకని నేను అరేంజ్ చేస్తున్నాను. సో మనకి ఈ చైనా గ్రాస్ కూడా బాగా బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక స్ట్రైనర్ సహాయంతో వీటిని వడకట్టుకుందాం. చూసారు కదా చైనా గ్రాస్ ఎలా సపరేట్ అయ్యి వచ్చేసిందో. ఇది వేస్టేజ్ అండి, దీన్ని పడేసేద్దాం. ఈ వాటర్ ఉంది కదా, ఇది మరీ హాట్ హాట్గా ఉంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ కొంచెం ఒక రెండు మూడు పొంగులు పోయేదాకా కూల్ చేసుకుందాం. ఇలా ఫైవ్ మినిట్స్ కూల్ చేసుకున్న తర్వాత ఈ హాట్ వాటర్ని మనం రెడీ చేసి ఉంచుకున్న కేక్ మోల్డ్లో వేసుకుందాం. చూసారు కదా పైకి వచ్చేసే ఫ్రూట్స్ అన్నీ నేను అరేంజ్ చేసినవి. సో మిగిలిన కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఇలా మొత్తం వేసి ఇది రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఇలా సైడ్కి పెట్టుకోవాలండి. ఇలా ఓపెన్గా పెట్టుకుంటే బాగుండదు కదా. సో ఒక హోల్స్ ఉన్న బుట్ట లాంటిది నేను దీని మీద పెట్టాను ఫ్రెండ్స్. ఈ హోల్స్ నుంచి వేడి గాలి బయటికి వచ్చేసిద్ది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదైతే రూమ్ టెంపరేచర్కి వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని మనం రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ రిఫ్రిజిరేట్ చేసుకుంటే ఇలా గట్టిగా జెల్లీలా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. ఫస్ట్ దీని ఎడ్జెస్ని ఫ్రీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఎడ్జెస్ లూజ్ చేసుకొని ఒక ప్లేట్ దీని మీద వేసి బోల్లా తిప్పాలి. ఇలా తిప్పి బ్యాక్ సైడ్ ఒక టూ టైమ్స్ ట్యాప్ చేస్తే మనకి కేక్ మౌల్డ్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. వావ్, బాగుంది కదా. నేను కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. బా, ఎంత స్మూత్గా దిగిపోతుందో. ఈ నార్మల్ కేక్స్కి బదులు బర్త్డేస్కి ఇలా చేసుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. పిల్లలు మహా ఇష్టంగా తింటారు. బయట తెచ్చే వాటిలో ఏం కెమికల్స్ వేస్తారో తెలియదు కదా, అందుకని చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వావ్.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అమేజింగ్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఇష్టంగా తిన్నాను. మా పిల్లలైతే నాకు అసలు పెట్టలేదండి, లాస్ట్కి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని కొంచెం తిన్నాను, అంత ఇష్టంగా తిన్నారు. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నా ఈ హెల్దీ కేక్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.